హాయ్ గాయ్స్, ఇప్పుడు మా దగ్గర నైట్ స్కూల్ కాడ ఈవెంట్ ఉండే, యాన్యువల్ డే. సిక్స్త్ అంటే టీచర్స్ వాళ్ళు మాకు ఇచ్చిర్రు. మాకు ఇస్తే ఇప్పుడు మేము ఏం చేస్తామంటే, మాకు అక్క ఒక అక్క చైన్ ఇచ్చిందనమాట, భానుశ్రీ అని. ఇప్పుడు అక్కకు మేము ప్రాంక్ అని చెప్తాము. ఇప్పుడు ప్రాంక్ థా ఫోర్త్, ఇప్పుడు fifth fifth April four fifth ఇది. అయితే ఇప్పుడు మేము ప్రాంక్ చేస్తాము. చూడండి, మా చెల్లి కూడా వచ్చింది ప్రాంక్ చేయడానికి. సరేనా? ఎట్లా పట్టుకో, ఇట్లా. ఇట్లెందుకు? రండి. ఆ చీరనంటే పెట్టి మక్క చేద్దాం.
చీర పట్టుకునేకి నేను ఎందుకు?
నేను పిలుస్తుంది దా మమ్మీ. ఇగో బానక్క, నీ నెక్లెస్. బానక్క, నీ నెక్లెస్. నడు దాక్క. అయ్యో మదాపురం, మదాపురం అక్క.
పోయి అందాక పోయిరాపు.
దా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మమ్మీ పిలుస్తుంది.
చీర మీ మమ్మీకి పట్టుకునికి రాదా?
ఆ, ఆ, దా- ఆ, రాదు. Prank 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 prank.